kumbha rashi వారు మరో నలభై ఎనిమిది గంటల్లో ఓ భయంకరమైనటువంటి వార్త వినబోతున్నారు. అయితే ఏంటా భయంకరమైనటువంటి వార్త, దానివల్ల కలిగేటువంటి నష్టం ఏ విధంగా ఉంటుంది, అలాగే మీరు చేయవలసినటువంటి పనులేంటి, పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క kumbha rashi వారి యొక్క జీవితం ప్రస్తుతం సజావుగా సాగట్లేదు. ప్రతి పనిలోకును ఆటంకాలు, చేసేటువంటి ప్రతి పనిలో కూడా చివరి వరకు వెళ్లి ఆగిపోవడం, ప్రయత్నాలు చేసినా సరే విసిగిపోయే విధంగా ప్రతి ఒక్కళ్ళతో ఇబ్బందులు కలిగించడం మరింత ఇబ్బందులుగా మారింది. అయితే వీరి జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క డిసెంబర్ చివరి వారం నుంచి శుభ ఫలితాలు పొందుకోబోతున్నాయి. గురుగ్రహ మార్పుల కారణంగా వీరి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇప్పటికే మీరు అప్పుల ఊబిలోకి నమ్మిన వ్యక్తులే మోసం చేయడం, అనుకున్న వారే ఇక మిమ్మల్ని చీకొట్టడం వంటివి ఇక జరుగుతున్నాయి. అటువంటి kumbha rashi వారికి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి. అయితే మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు చెడు వార్త అంటే భయంకరమైనటువంటి వార్త వినబోతున్నారు. అది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే రేపటికి రేపు మిమ్మల్ని తీసేసేటువంటి అవకాశాలు ఉండవచ్చు. లేదా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఏదైనా రిజల్ట్ కోసం చూస్తున్నట్లయితే అది కూడా మీకు వ్యతిరేకంగా రావడం, కోర్టు సమస్యలు, ఇంకా ఏదైనా అనారోగ్య సమస్యలు బారిన పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వీటి నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా మృత్యుంజయ మంత్రాన్ని మీరు జపించడం శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి డిసెంబర్ చివరి వారం నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని మాత్రం చెప్పవచ్చు.